శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం 195వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో భృగువంశీయులకు పుట్టినటువంటి ఔర్వుడు, ఆ ఔర్వుడి వలన క్షత్రియులందరికీ కూడా కళ్ళుపోవటం అనేటువంటిది గురించి నిన్నటి పాఠంలో మనం ప్రవచించుకున్నాం. అయితే ఈ భృగువంశీయులందరూ కూడా క్షత్రియుల వలన ఎందుకు చనిపోయారు అనేటువంటిది కారణం ఈ రోజు అసలైన రహస్యం ఇక్కడ ఆ భృగువంశీయులే ఔర్వుడికి చెప్తున్నారు, వాళ్ళందరూ ఎందుకు చనిపోయారు అనేటువంటి విషయం. ముందుగా దైవస్మరణ చేసుకుని మనం పాఠం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆది పర్వంలో 195వ అధ్యాయం. ఇందులో క్షత్రియుల వలన చనిపోయినటువంటి భృగువంశీయులు అందరూ కూడా ఎలా చనిపోయారు అనేటువంటి రహస్యాన్ని వ్యాసులు వారు ప్రస్తావించడం జరుగుతుంది. మొత్తం భృగువంశీయుల్లో ఒక్క పిల్లవాడు కూడా మరణించకుండా క్షత్రియులు నాశనం చేశారు. అయితే ఒక్క బ్రాహ్మణి మాత్రం ఈ భృగువంశాన్ని నిలబెట్టడం కోసం అని చెప్పి హిమాలయాలకు వెళ్ళి తన గర్భాన్ని తొడలో దాచుకుని ఆ పిల్లవాణ్ణి ప్రసవింపజేసింది. ఆ విషయం కూడా తెలుసుకున్న క్షత్రియులు అక్కడికి కూడా వచ్చారు చంపడానికి. కానీ ఆ శిశువు యొక్క శక్తితో, ఆ తేజస్సుతో వచ్చినటువంటి క్షత్రియులందరి యొక్క నేత్రాలు పోయినాయి. వాళ్ళందరూ అంధకారంతో కొట్టుమిట్టాడుతున్నారు, గుడ్డివాళ్ళు అయిపోయారు. అటు ఇటు తిరుగుతూ చివరికి అమ్మా మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి వేడుకుంటుంటే ఆ తల్లి ఏం చెప్పింది, ఈయన క్షమించాడా లేదా, ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఆ భృగువంశీయులు ఎందుకు మరణించారు కారణం అనేటువంటిది ప్రధానమైనటువంటి వృత్తాన్ని ఈ అధ్యాయంలో వ్యాసులు వారు చెప్పడం జరుగుతున్నది. బ్రాహ్మణీ వాక్యేన ఔర్వం ప్రతి శరణాగతానాం క్షత్రియాణం చక్షు ప్రాప్తి. బ్రాహ్మణి అంటే ఈ పిల్లవాణ్ణి కన్నటువంటి బ్రాహ్మణి, భృగువంశాన్ని నిలబెట్టినటువంటి తల్లి.
ఆవిడ వలన పుట్టినటువంటి ఔర్వం ప్రతి, ఈ ఔర్వుడు అనే పేరు ఎలా వచ్చింది అనేటువంటిది కూడా ఈ అధ్యాయంలో చెప్పారు. ఊరువుల నుండి ఉద్భవించాడు కాబట్టి ఔర్వుడు అని పిలువబడతాడు. ఆ ఔర్వుణ్ణి క్షత్రియులందరూ కూడా శరణు వేయటం అనేటువంటిది, ఆ తర్వాత వాళ్ళకి చక్షువులు ప్రాప్తించడం జరిగింది, వాళ్ళకి నేత్రాలు వచ్చాయి. ఆయన శాంతించాడు. కానీ మా వంశం అంతరించిపోయింది కాబట్టి ఈ లోకాలన్నీ ఎందుకు ఇంకా అని చెప్పి లోక వినాశనార్థం తపస్యత ఔర్వస్య తత్ పితృకృత తపో నివారణ, లోకాలని నాశనం చేసేట్టుగా అతి భయంకరమైన తపస్సుని, ఉగ్రమైనటువంటి తపస్సుని ప్రారంభించాడు ఔర్వుడు. ప్రారంభిస్తే పితృకృత తపో నివారణ, ఆ భృగువంశీయ పితరులే వచ్చి స్వర్గలోకం నుండి వచ్చి నాయన తపస్సు మానుకో అని ఒక కారణం చెప్పారు. ఆ రహస్యం ఏంటి అని బ్రాహ్మణ్యువాచ నాహం గృహ్ణామి వస్తాత దృష్టిర్నాస్మి రుషాన్విత అయం తు భార్గవో సూను మౌరుజః కుపితోద్యవః అంటూ బ్రాహ్మణ్యువాచ, క్షత్రియులందరూ గుడ్డివాళ్ళైపోయి ఒక ఆ బ్రాహ్మణి యొక్క కాళ్ళ మీద పడితే, నాయన మీ మీద నాకేం కోపం లేదు, ఇదిగో ఈ పిల్లవాడు పుట్టడం వల్ల ఈ పిల్లవాడి కోపం వచ్చి ఉంటుందని వాళ్ళకి వివరంగా చెప్తున్నది. నాహం గృహ్ణామి వస్తాత దృష్టిర్నాసీత్ రుషాన్విత, నీ మీద రుషం అంటే కోపంతో కూడుకున్నటువంటి నేను నీ దృష్టిని నేనేమి హరించలేదయ్యా, నాకేం కోపం లేదు, నేను నా కుమారుని ఎలా రక్షించుకోవాలా, నా వంశాన్ని ఎలా నిలబెట్టుకోవాలని మాత్రమే చూస్తున్నాను, కాబట్టి నేను మీ యొక్క దృష్టిని నేను హరించలేదు. అయంతు భార్గవో సూను, ఇదిగో ఈ పక్కన ఈ పిల్లవాడున్నాడే భార్గవ సూనుడు, భార్గవ వంశంలో పుట్టిన అప్పుడే పుట్టిన పసికందు. ఎక్కడి నుంచి పుట్టాడు? ఊరుజహ కుపితోద్యవహ, ఊరువుల నుండి జహ జన్మించినటువంటి వాడు ఊరుజహ అని పిలుస్తారు. ఊరుజహ తొడల నుండి, తొడభాగం నుండి పుట్టినటువంటి వాడు. బహుశా వాడు ఆ పిల్లవాడికి కుపితః అద్య వహ, మీ వలన వాడి కోపం వచ్చి ఉంటుంది. మీరు చేసినటువంటి కార్యాలు తెలుసుకుని ఇదిగో కోపం వచ్చి బహుశా ఈ పిల్లవాడు చేసినటువంటి శక్తియుతమైనటువంటి పని. తేన చక్షుంషి వస్తాత వ్యక్తం కోపాన్ మహాత్మన సర్వతా నిహతాన్ బంధూన్ ఆదత్తాని న సంశయ. తన బంధువులందరినీ కూడా సంహరించారు వీళ్ళు ఈ క్షత్రియులు. నిహతాన్ బంధూన్, నిహతాన్ అంటే సంహరించడం, బంధువులందరినీ సంహరించినటువంటి క్షత్రియులు వీళ్ళే కదా, ఇందులో సందేహమే లేదు అని ఇల్లాలు చెప్తుంది. బంధువులందరినీ సంహరించినటువంటి క్షత్రియులు వీళ్ళే కాబట్టి తేనా అతని చేత, ఆ కారణం చేత చక్షుంషి వస్తాత వ్యక్తం కోపాన్ మహాత్మ, ఆ ఒక్క కారణం చేతనే మహానుభావుడైనటువంటి ఈ పిల్లవాడు మీ దృష్టిని హరించాడు, దీంట్లో సంశయమే లేదు, సందేహమే లేదు, ఖచ్చితంగా ఆయన కోపం వల్లే మీకు ఇలా జరిగింది.
ఆ పిల్లవాడికి, అంత చిన్న పిల్లవాడికి అంత శక్తి ఎలా వచ్చింది, అంత శక్తి ఎలా వచ్చింది అనేది ఇక్కడ కారణం చెప్తున్నది. ఆ పిల్లవాడు ఏదో 12 నెలల సంవత్సరం పుట్టినటువంటి మోసినటువంటి గర్భం కాదు. గర్భానపి యదా యూయం భృగూణాం ఘ్నతపుత్రకాః తదాయమూరుణా గర్భో మయా వర్షశతం ధృతః. వర్షశతం, వర్షం అంటే సంవత్సరం, శతం అంటే 100. 100 సంవత్సరాలు ధరించాను ఈ పిల్లవాడిని నేను నా తొడల భాగంలో. గర్భానసి యదా యూయం, మీరు గర్భస్థ శిశువులను కూడా సంహరించారు క్షత్రియులు. భృగువంశంలో మేము ఆశ్రమంలో శాంతంగా ఉన్నటువంటి సమయంలో మీరు వచ్చి గర్భంలో ఉన్నటువంటి చంటి పిల్లలను కూడా, పసికందులను కూడా, కళ్ళు తెరవనటువంటి వాళ్ళని కూడా సంహరించి వెళ్ళిపోయారు మీరందరూ. భృగూణాం ఘ్నాత, మీరంతా భృగువంశాన్ని నాశనం చేసినటువంటి ఘ్నతపుత్రక, అలా సంహరిస్తున్నారనే భయంతో నేను హిమాలయాలకి పారిపోయి వచ్చి తదాయం ఊరునా గర్భో మయా వర్షశతం ధృతః, ఇదిగో ఈ పిల్లవాడిని మాత్రం నా ఊరులో దాచుకుని ఎన్ని సంవత్సరాలు అంటే వర్షశతం ధృతః, 100 సంవత్సరాలు నేను భరించాను అని చెప్పి ఆ తల్లి చెప్తున్నది. ఇక్కడ 100 అనేటువంటిది కాలంలో ఎక్కువ కాలం నేను భరించానని చెప్పడం ఒక సందేశం అయితే, నిజంగా 100 సంవత్సరాలు ధరించినా ధరించవచ్చు కాల ప్రమాణాన్ని బట్టి. అక్కడ ఎన్నో సంవత్సరాలు ధరించానని చెప్పడం, లెక్కలేనన్ని సంవత్సరాలు ధరించానని చెప్పడం అంతర్లే. అయితే ఇన్ని సంవత్సరాలు ఆ పిల్లవాడు ఏం చేశాడంటే పితృదేవతల యొక్క అంశ గొప్ప గొప్ప శక్తి అంతా ఈ పిల్లవాడిలో అలా అలా పెరిగి పెద్దదైంది. వాడు చిన్న వయసులోనే షడంగశ్చాఖిలో వేదం ఇమం గర్భస్థమేవ, వీడు గర్భంలో ఉండగానే షడంగాలతో కూడినటువంటి వేదము, వేద విద్యనంతా కూడా అవగాహన పెట్టేశాడు. అట్లాంటి శక్తి సంపన్నమైనటువంటి వాడు వివేశ భృగువంశస్య భూయ ప్రియ చికీర్షయ, భృగువంశానికి ప్రియం చేయాలనేటువంటి కాంక్షతో నేను ఈ గర్భాన్ని దాచాను. భృగువంశానికి మా భర్తకి ఇద్దరికి కూడా తగిన న్యాయం చేయాలి, వాళ్ళ వంశవృద్ధి కలగాలనేటువంటి కాంక్షతో నేను ఈ పిల్లవాడిని ఈ విధంగా ధరించాను. వాడికి గర్భంలోనే మొత్తం వేదాలు వేదాంగాలన్నీ కూడా అభ్యాసం అయిపోయిందయ్యా. సోయం పితృవధాత్ వ్యక్తం క్రోధాద్వో హంతుమిచ్చతి తేజసా తస్య దివ్యేన చక్షుంషి ముషితాని వహ. వహ అంటే మీ యొక్క చక్షువులన్నీ ఈ పిల్లవాడి యొక్క దివ్యైన తేజస, దివ్యమైనటువంటి తేజస్సు వల్లనే మీ కళ్ళు అంధకారమయమైపోయింది. ఎదురుకుండా ఒక్కసారిగా సూర్యుడు కనిపించినట్టు అయింది వాళ్ళందరికీ, క్షత్రియులకి. దాంతో కళ్ళందరూ అంధకారమయమైపోయింది, వాళ్ళ నేత్రాలు కోల్పోయారు.
పిల్లవాడు బయటకు రావడం, వాళ్ళు ఏమన్నా ఈ తల్లిని చంపడానికి వచ్చారు. అప్పుడే పిల్లవాడు కాస్త తొడభాగం నుంచి చీల్చుకుని వచ్చాడు. ఎదురుకుండా ఒక్కసారి సూర్యుడు కోట్ల వాల్స్ ఎదురుకుండా పెట్టినట్టుగా అయిపోయింది, చూడలేక వాళ్ళ కళ్ళు కాస్త హరించుకుపోయింది. కాబట్టి సోయం పితృవధా వ్యక్తం, పితృవధకి కారణంతో లోపల అలా నా భృగువంశాన్ని నాశనం చేసినటువంటి వాళ్ళు అనేటువంటి ఈ క్రోధావేశంతో ఈ పిల్లవాడు ఈ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడయ్యా. కాబట్టి మీరు నన్ను శరణ వేడటం కాదు, ఈ పిల్లవాడినే మీరు శరణ వేడండి. శిరస్సు వంచి ఆ పిల్లవాడికి నమస్కారం చేస్తే ఏమన్నా కనికరిస్తాడేమో, చూసుకోండి, ప్రయత్నం చేసుకోండి అని ఆ తల్లి చెప్తుంది. తమేవ యూయం యాచధ్వం ఔర్వం మమ సుతోత్తమం, మమ సుతః ఉత్తమం, నా ఉత్తమమైనటువంటి కుమారుణ్ణి, ఈ పిల్లవాడిని ఎవరు? ఔర్వం. ఔర్వం అంటే ఊరువు నుండి ఉద్భవించిన వాడు అని తర్వాత మనకి ఆ శ్లోకంలో చెప్తారు వచ్చే శ్లోకాలలో. తమేవ యూయం యాచధ్వం, మీరందరూ కలిసి అదిగో ఆ పిల్లవాడిని యాచధ్వం, యాచించండి, మీరే అడగండి. అయం వహ ప్రణిపాతేన తుష్టో దృష్టి ప్రదాస్యసి. ఈ పిల్లవాడు నిజంగా మీ ప్రణిపాతంతో, ప్రణిపాతం అంటే శిరస్సు వంచి ఆ పిల్లవాడి పాదాల మీద పెట్టి నమస్కరిస్తే బహుశా వాడు తుష్టః, యది తుష్టః, ఒకవేళ వాడు కనుక సంతోషించినట్టయితే మీకు దృష్టిని ప్రసాదించడం జరుగుతుంది ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడి వల్ల మీకు దృష్టి వస్తుంది. అప్పుడు ఈ విధంగా ఇదంతా ఎవరెవరికి చెప్తున్నారు? వ్యాసునికి తండ్రి అయినటువంటి పరాశరుడికి వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు. ఎందుకంటే పరాశరుడు కూడా ఇలా చేద్దాం అనుకున్నాడు. తన వశిష్ఠుని ఇబ్బంది పెట్టినటువంటి, వశిష్ఠ కుమారుల్ని ఇబ్బంది పెట్టినటువంటి, తన తండ్రిని సంహరించినటువంటి, శక్తిని సంహరించినటువంటి రాజుల్ని సంహరిద్దామనుకుని కల్మాషపాదులు మొదలైనటువంటి వాళ్ళని అంతరింపచేద్దామని, లోకాల్ని కూడా హరింపచేద్దామని అనుకుంటున్నటువంటి పరాశరుడికి వశిష్ఠుడు ఈ ఉదాహరణ తీసుకొచ్చాడు. ఇదంతా మళ్ళీ గంధర్వుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఏవముక్తాస్తతః సర్వే రాజానస్తే తమూరుజం. వశిష్ఠుడు అంటున్నాడు, ఏవముక్తాస్తతః సర్వే. దాంతో ఆవిడ ఆ విధంగా చెప్పేటప్పటికి రాజులందరూ కూడా తమ్ ఊరుజం, ఊరు నుండి ఉద్భవించినటువంటి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఊచుహు ప్రసీదేతి తదా ప్రసాదం చకారసహ. అయిపోయింది, ఒక్క లైన్ అయిపోయింది. ప్రసీదేతి ఊచుహు సర్వే, రాజులందరూ వెళ్ళి కాళ్ళ వేళ్లబడి అయ్యా ప్రసన్నం కండి మహానుభావ, కోపగించమాకండి అని చెప్పి ఆ పిల్లవాడి పాదాల మీద పడితే వెంటనే కనికరించాట. ప్రసాదం చకార అయిపోయింది. అంత కోపం కాస్త ఆ పిల్లవాడి కోపం కాస్త తగ్గిపోయి ప్రసన్నుడైపోయి వాళ్ళ దృష్టిని ప్రసాదించాడు ఆ పిల్లవాడు.
తీయను తీయగలడు, ప్రసాదించను ప్రసాదించగలిగినటువంటి శక్తి ఉన్నది అంటే ఆ పిల్లవాడు ఎంత అద్భుతమైనటువంటి వంశంలో ఉద్భవించాడో అర్థం చేసుకోవాలి మనం. అనేనైవ చ విఖ్యాతో నామ్నా లోకేషు సత్తమః స ఔర్వ ఇతి విప్రర్షిర్ ఊరుం భిత్వా వ్యజాయత. అనేనైవ చ విఖ్యాతః, ఈ విధమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి వాడయ్యాడు లోకంలో. ఏ పేరుతో? నామ్నా లోకేషు సత్తమః. ఈ పిల్లవాడు ఉత్తమ వంశజుడైనటువంటి ఈ భృగువంశంలో పుట్టినటువంటి పిల్లవాడు ఏ పేరుతో అంటే సహ ఔర్వ ఇది విప్రర్షి ఊరుం భిత్వ. ఊరుం భిత్వ అంటే తొడలని చీల్చుకుని ఉద్భవించినటువంటి వాడు కాబట్టి ఔర్వుడు అనేటువంటి నామ్నా విఖ్యాత పేరుతో ప్రసిద్ధి చెందాడయ్యా లోకంలో అని వశిష్ఠుడు పరాశరుడికి చెప్తున్నాడు. ఔర్వుడు గౌతమ వంశాన్ని ఇక వృద్ధి చేయవలసిన బాధ్యత ఈయన మీద ఉంది. భార్గవ వంశం, భృగువంశం, భార్గవుడు ఇంకా చెప్పాలి. భృగువంశంలో పుట్టాడు కాబట్టి ఈయన్ని భార్గవుడు అనొచ్చు. అయితే చక్షుంషి ప్రతిలభ్యాద ప్రతిజగ్ముస్తతో నృపా భార్గవస్తు మునిర్మేనే సర్వలోక పరాభవం. చక్షుంషి ప్రతిలభ్యాద, ఆ క్షత్రియులందరూ కూడా ప్రసన్నులైనటువంటి పిల్లవాడి యొక్క తేజస్సును చక్కగా మళ్ళీ నేత్రములని పొంది చక్షుంషి ప్రతిలభ్య, ప్రతిలభ్య అంటే తిరిగి పొంది, ప్రతిజగ్ముహు తతో నృపాహ, రాజులందరూ కూడా వాళ్ళ వాళ్ళ రాజ్యాలకి వెళ్ళిపోయి సంతోషంగా రాజ్య పరిపాలన చేస్తున్నారు. ఇంకా ఎప్పుడు బ్రాహ్మణులని ఇబ్బంది పెట్టరు. భార్గవుడు కూడా, ఈ పిల్లవాడు కూడా భార్గవస్తుము నిర్మేనే సర్వలోక పరాభవం, వాళ్ళని పంపించాడు. కానీ తమ వంశీయులైనటువంటి ఇంతమంది పితృదేవతలకి అపకారం చేసినటువంటి ఈ లోకాలు ఇంకా ఎందుకు అని చెప్పి సర్వలోకాలని హరించే శక్తిని సంపాదిద్దామనుకున్నాడు. సర్వలోకాలని తన తేజస్సుతో దగ్ధం చేసేటువంటి శక్తిని తపస్సు ద్వారా సంపాదించాలని ప్రారంభించాడు తపస్సుగా ఈ పిల్లవాడు. సచక్రే తాత లోకానాం వినాశాయ మతిం తదా, మొత్తం లోక వినాశనం కోసం అని చెప్పేసి ఆలోచన చేశాడు. మతిం చక్రే ఆలోచించడం. ఇదే ఆలోచన ఇప్పుడు పరాశరుడికి వచ్చింది. అందువలన వశిష్ఠు వారు అదే సందర్భంతో ఉన్నటువంటి కథను చెప్తున్నారు. సర్వేషామేవ కార్స్నేన మనః ప్రణవమాత్మనః, మనసులో ప్రణవం ఓంకారాన్ని జపిస్తూ మనసుని శుద్ధంగా చేసుకుని తదేక దృష్టితో ఇక తపస్సుని చేస్తూ ఇచ్చన్నపచితం కర్తుం భృగూణాం భృగునందన, భృగునందనుడైనటువంటి భృగువంశీయులకే భృగునందనుడైనటువంటి ఈ పిల్లవాడు సర్వలోక వినాశాయ తపసా సహతైధిత, సర్వలోకాలని హరించేటువంటి శక్తి తపస్సు ద్వారా పొందాలని అనుకుని నిష్ఠగా కూర్చున్నాడు. తాపయామాస తాల్లోకాన్, సదేవాసుర మానుషాన్, సదేవ అసుర మానుషాన్, దేవతలు అసురులు మానవులు మొదలైనటువంటి వాళ్ళని కూడా, అంటే ఈ లోకాలలో ఉన్నటువంటి ఊర్ధ్వలోకాలు, తాపయామాస తాన్. తాపయామాస అంటే ఇతని యొక్క తపస్సుతో ఈ ఊర్ధ్వలోకాలు, భూలోకం నుంచి ఊర్ధ్వలోకాల వరకు అన్ని కూడా గడగడలాంటి తాపంతో ఉడికిపోయినాయి మొత్తం అంతా తపశ్శక్తితో. అంత ఉగ్రమైన తపస్సు చేస్తున్నాడు. తపసోగ్రేణ మహత నందయిష్యన్ పితామహ. దేవాసుర మానవులనే కాకుండా పితామహాన్ నందయిష్యన్ అన్నారు. పితృదేవతలు ఎవరైతే ఉంటారో భృగువంశ పితృదేవతలు కూడా ఇతని యొక్క ఉగ్రమైనటువంటి తపస్సుతో నందయిష్యన్ చాలా సంతోషించారట. అబ్బాయి ఎంత కాన్సన్ట్రేషన్ గా చాలా అద్భుతమైనటువంటి విధంగా తపస్సు చేస్తున్నాడు కదా అని చెప్పి చాలా సంతోషించారు ఆ భృగువంశీయులే. ఎవరైతే క్షత్రియుల చేతిలో మొత్తం అందరూ హతమైపోయారో ఆ పితృదేవతలు కూడా ఈ పిల్లవాడి యొక్క తపశ్శక్తికి చూసి సంతోషిస్తున్నారట. నందయిష్యన్ పితామహ తతస్తం పితరస్తాత విజ్ఞాయ కులనందనం. పితృదేవతలు కాబట్టి వాళ్ళకి సర్వము తెలుసు. ఈ పిల్లవాడు ఎందుకు తపస్సు చేస్తున్నాడు? ఏమన్నా వంశాభివృద్ధికి చేస్తున్నాడా, లేకపోతే రాజ్యానికి చేస్తున్నాడా, లేకపోతే ఇంకోట యజ్ఞానిక, ఏమిటి చేస్తున్నాడు అంటే కులనాశనం కాదు, లోకనాశనానికి చేస్తున్నాడు. ఆ విషయాన్ని తెలుసుకుని పితృదేవతలు ఇది తప్పు కదా, సృష్టికే విరుద్ధం కదా అని చెప్పి పితృదేవతలు దిగొస్తున్నారు నచ్చ చెప్పడానికి. తతస్థం పితరస్తాత విజ్ఞాయ, విజ్ఞాయ అంటే తెలుసుకుని, కులనందనం అంటే వంశాంకురమైనటువంటి ఔర్వుని యొక్క మనసులో ఉన్నటువంటి బుద్ధిని తెలుసుకుని, ఆలోచనని తెలుసుకుని, పితృలోకాత్ ఉపాగమ్య సర్వ ఊచురిదం వచః. పితృలోకాల నుండి దిగొచ్చి తపస్సు చేస్తున్నటువంటి ఔర్వుడి ముందు ప్రత్యక్షమయ్యారు. సర్వ ఊచురిదం వచః, అందరూ కలిసి ఔర్వుడితో ఈ వచనాలు చెప్తున్నారు. ఔర్వా అంటూ ప్రారంభించారు. అతి ఘోరాతి ఘోరంగా సంహరించారు క్షత్రియులందరూ కూడా ఈ భృగువంశీయులు. ఏ కారణంతో అంటే, అసలైతే క్షత్రియులు చక్కగా ఈ భృగువంశీయుల్ని యజమానిగా బ్రాహ్మణులుగా చేసుకుని ఎన్నో యాగాలు చేశారు. చేసిన తర్వాత ఒకసారి వాళ్ళకి అరిష్టం వచ్చి ఈ భృగువంశీయుల దగ్గర ఉన్నటువంటి ధనమంతా మళ్ళీ తిరిగి అడిగారు. అడిగితే కొంతమంది ఇచ్చారు, కొంతమంది దాచేశారు, భూమి లోపల పాతి పెట్టారు. మనకివ్వకుండా దాచిపెట్టారనేటువంటి విషయం తెలిసి క్షత్రియులు మళ్ళీ తిరిగి వచ్చి వీళ్ళనందరినీ సంహరించేశారు. అది నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నటువంటి.
కానీ అసలు జరిగింది అది కాదు. ఏం జరిగింది అనేటువంటి ఈ పాఠంలో ప్రస్తావిస్తున్నారు. ఔర్వదృష్ట ప్రభావస్తే తపసోగ్రస్య పుత్రకః ప్రసాదం కురు లోకానాం నియచ్చ క్రోధమాత్మనః. నాయనా, నీ మనసులో క్రోధాన్ని పెట్టుకోమాకయ్యా, నీ కోపంతో లోకాలని నాశనం చెయ్యి మాకు, ప్రసాదం కురు, శాంతించు శాంతించు నాయనా. ఈ కోపం ఉంది చూసారా, ఇది దృష్ట ప్రభావస్తే. ఈ కోపం అనేటువంటిది దృష్టమైనటువంటి ప్రభావం చూపిస్తుంది, భయంకరమైనటువంటి ప్రతాపాన్ని చూపిస్తుంది. అందులోనూ ఈ తపస్సు ఉగ్రమైనటువంటి తపస్సుకి ఈ లోకాలన్నీ దహించుకుపోతున్నాయి. అంత అవసరం లేదు నాయన అని ఇటువంటి తపస్సు, ఇటువంటి క్రోధాన్ని, ఇటువంటి తపస్సు, ఇటువంటి శక్తిని మేం ప్రదర్శించలేకనుకున్నావా రాజుల మీద ఆగింది అంటూ మొదలు పెడుతున్నారు. ఈ పిల్లవాడికైనా శక్తి ఉంది, ఈ పిల్లవాడికి ఎంత శక్తి ఉంటే ఈ పిల్లవాడికి శక్తిని కలిగించినటువంటి భృగువంశీయులు వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఆ పితృదేవత ఇంకెంత గొప్పవాళ్ళు. కాబట్టి మేము ప్రదర్శించవచ్చు నాయన, కానీ మేము శాంతించాము. కారణం చెప్తా విను అంటూ నానీశైర్హి తదా తాత భృగుభిర్భావితాత్మభిః వధోహ్యుపేక్షిత సర్వైః క్షత్రియాణాం విహింసతాం. క్షత్రియుల యొక్క హింసలనన్నీ కూడా మేము తట్టుకుని నిలబడ్డాము. ఉపేక్షిత అనే పదానికి అర్థం ఉపేక్షించడం. ఉపేక్ష వహించడం అంటే సహనంతో శాంతంతో అన్నిటికీ వాళ్ళు చేసిన పనులన్నిటికీ కూడా సహించాం, భరించాం. సర్వైః క్షత్రియాణాం విహింసినాం. క్షత్రియులందరూ ఎంత హింసించారో వాటన్నిటిని కావాలని మేము సహించాము. ఆ వధని కూడా మేము కావాలని సహించాము. వాళ్ళకి ప్రతిక్రియ చేయలేక కాదు, నానీశైర్హి మాకు ఆ శక్తి లేక కాదు, కావాలని చేయలేదు. ఎందుకంటే అప్పటికే మా ఆయుష్యులు ఆయుర్దాయాలు ఎంత బతికామంటే నిజంగా జీవితం మీద విసుగొచ్చేసింది, ఎంతకాలం జీవిస్తాం ఇంకా అంటూ. ఆయుషా విప్రకృష్టేన యదాన ఖేద ఆవిశత్. ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు జీవించామంటే ఆ జీవించి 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 ఖేదం పుట్టేంత వరకు, ఖేదం అంటే మళ్ళీ దుఃఖం, ఎందుకురా ఇంత జీవితం, నహా ఖేదం ఆవిశత్. ఆ జీవితంతో ఆ ఆయుష్తో మాకు మళ్ళీ తిరిగి ఖేదం పుట్టింది, ఖేదం ఆవహించింది, దుఃఖం ఆవహించింది. అట్లా వేలాది సంవత్సరాలు జీవించారు ఆ వంశీయులు, భృగువంశీయులు. వేలాది సంవత్సరాలు వేలాది సంవత్సరాలు జీవిస్తే అందువలన ఆ జీవితం మీద విరక్తి కలిగి తదా అస్మాభిర్ వధస్తాత క్షత్రియైర్ ఈప్సిత స్వయం. కాబట్టి క్షత్రియుల చేత స్వయంగా మేమే కోరుకుని చంపించుకున్నామయ్యా, ఇది రహస్యం అంటారు.
క్షత్రియుల తప్పు దీంట్లో లేనే లేదు, రాజుల తప్పు లేదు దీంట్లో. తదా అస్మాభిః, అలా ఆలోచించుకున్న మేమందరం ఒక ఆలోచన ప్రకారం, ఒక పథకం ప్రకారం అస్మాభిః వధస్తాద క్షత్రియై ఈప్సిత స్వయంగా మేమే ఆ క్షత్రియుల చేత సంహరించబడేట్టుగా ప్రణాళిక చేసుకున్నాం. దానికి తగ్గట్టుగానే భూమి లోపల ధనాన్ని దాచిపెట్టాం కావాలని. వాళ్ళు అడిగినప్పుడు కొంతమంది ఇచ్చారు, కొంతమంది దాచిపెట్టారు, కొంతమంది బ్రాహ్మణులకి ఇచ్చేశారు. నిఖాతం యచ్చ వై విత్తం కేనచిత్ భృగువేష్మని. కాబట్టి అటువంటి ఆలోచనతోనే మరి క్షత్రియుని వచ్చి నన్ను మమ్మల్ని చంపండి అంటే బ్రాహ్మణులు ఊరికిన చంపరుగా, చంపేట్టుగా మనం ప్రయత్నం చేయాలి. అటువంటి ఆలోచన చేసి మేమే ఒక భృగువేష్మని, ఒక భృగు మహర్షి యొక్క ఇంటిలో గృహం లోపల నిఖాతం విత్తం, మొత్తం ధన భాండాగారాన్నంతా దాచిపెట్టాం, రహస్యంగా దాచిపెట్టాం. దేనికోసం అంటే వైరాయేవ తదాన్యస్తం, క్షత్రియులతో వైరం పెంచుకోవటం. క్షత్రియులతో వైరం పెంచుకుంటే వెంటనే సంహరిస్తారు, శిక్షిస్తారు. అదే మాకు కావాలి. అట్లా ఆయుర్దాయం ఎక్కువైపోయి జీవితం మీద విరక్తి కలిగి మేము చేసుకున్న ప్రతిక్రియ వైరాయేవ తదాన్యస్తం క్షత్రియాన్ కోపయిష్టుభిః. ఈప్సిత అన్నారు ఇక్కడ పైన, కావాలని మేము చేసింది, ఇష్టంతో చేసిన పని. క్షత్రియాన్ కోపయిష్టుభిః, క్షత్రియులకి కోపం తెప్పించేటువంటి పని మేమే కావాలని చేశాము ఈ విధంగా. అయినా మేము అలా కింద భూ సొరంగ మార్గాలలో నిధి నిక్షేపాలని దాచిపెట్టాం. అసలు మాకు డబ్బెందుకు నువ్వు ఆలోచించావు? అసలు ఇంత తపశ్శక్తి సంపన్నులమైనటువంటి మాకు డబ్బెందుకు? అసలు డబ్బుతో పనే ఉంది. మేము ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కుబేరుడే వచ్చి ఇచ్చి వెళ్తాడు మాకు. అట్లాంటి తపశ్శక్తి సంపన్నులమైనటువంటి మాకు భూమి లోపల నిధి నిక్షేపాలు దాచాల్సిన అవసరమే లేదు కదా. కిం హి విత్తేన నః కార్యం, విత్తేన కిం కార్యం నః, మాకు ఈ ధనంతో మాకేం తపోధనులు అయినటువంటి మేము, తపస్సే ధనంగా కలిగినటువంటి మాకు ఈ పనికి మారిన ధనాలతో మాకు పని ఏమిటయ్యా? పైగా అవసరమైతే డబ్బు ఏదైనా అవసరమైతే స్వర్గేప్సూనాం ద్విజోత్తమ యదస్మాకం ధనాధ్యక్ష ప్రభూతం ధనమాహరత్. ధనాధ్యక్షుడు అంటే కుబేరుడు, ధనానికి అధిపతి అయినటువంటి కుబేరుడే మాకు కావాలంటే వచ్చి మరి ధనం ఇచ్చి వెళ్ళిపోతాడు. ఎంత ధనం? ప్రభూతం ధనమాహరత్, మిక్కిలి ధనం అలా రాసుడిగా కుమ్మరించి వెళ్తాడు మేము అడిగితే. అది మా శక్తి. కుబేరుడంతటి వాడే వచ్చి ధనం అలా ఇచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు భూమి లోపల తవ్వి ఆ నిక్షేపాలు నిధి నిక్షేపాలు పాతి పెట్టడం ఏమిటి ఈ రాజులు? కాబట్టి ఇవన్నీ మేము కావాలని వాళ్ళ చేత చేయించుకున్నాం. మేమిప్పుడు ఎందుకు అట్లా చేశామంటే స్వర్గేప్సూనాం ద్విజోత్తమ, స్వర్గలోకానికి వెళ్ళాలనే కోరికతో మేము ఈ పని చేశాం. అంతేగాని మాకు డబ్బుతో పని ఏముందయ్యా? స్వర్గలోకానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి, తపస్సే పరమావధిగా కలిగినటువంటి వాళ్ళకి డబ్బుతో పని ఏముంటుంది?
అలా యదాతు మృత్యురాదాతుం ననః శక్నోతి సర్వశః తదాస్మాభిరయం దుష్టః దుష్ట ఉపాయస్తాత సమ్మతః. కాబట్టి ఇటువంటి ఉపాయాన్ని మేమందరం కలిసి రచించుకున్నాం. అందరం కలిసి మృత్యురాదాతుం నః శక్నోతి సర్వశః, అందరూ కలిసి ఒక మృత్యువుని అలా కావాలని మేము కోరి తెచ్చుకున్నటువంటి మృత్యువు అది. అంతేగాని వాళ్ళు వచ్చి మమ్మల్ని అన్యాయంగా చంపింది ఏం లేదు ఇందులో, మేమే కావాలని వాళ్ళని ప్రేరేపించేట్టుగా చేశామట. అయితే అంత ప్రయత్నం ఎందుకు, మనమే ఆత్మహత్య చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి అనుకుంటావేమో, అది తప్పు నాయన. ఆత్మహాచ పుమాంస్తాత, ఆత్మహ అంటే ఆత్మని చంపుకోవడం. ఆత్మహత్య అనేటువంటిది పుమాన్ మానవోత్తములకి ఎప్పుడు కూడా అది సహజమైనటువంటి రీతిలోనే మరణం ఉండాలి తప్ప ఆత్మహత్య ఆత్మహననం అనేది తప్పు. దానివల్ల నలోకాన్ లభతే శుభాన్, శుభమైనటువంటి లోకాలు స్వర్గలోకాలు అనేవి ప్రాప్తించవు. ఉత్తమమైనటువంటి లోకాలు ప్రాప్తించాలంటే సహజమైనటువంటి మరణం ఉండాలి. తతో అస్మాభిః సమీక్షేవం, అందువలన ఆ కారణంతో ఆత్మహత్య మహాపాపం కాబట్టి దానివలన ఉత్తమ లోకాలు ప్రాప్తించవు కాబట్టి మేమందరం సమీక్షించుకుని, అంటే అందరూ గుంపుగా మాట్లాడుకుని ఆలోచించుకుని నాత్మనాత్మా నిపాతిత, ఈ విధంగా సంహరించబడేట్టుగా మేము ఆలోచించుకున్నామయ్యా. ఇందులో క్షత్రియుల దోషం లేదు కాబట్టి నువ్వు కూడా శాంతించు. నచైతన్న ప్రియం తాత యదిదం కర్తుమిచ్చసి, యత్ ఇదం కర్తుమిచ్చసి, ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో తాత, ఏతత్ న ప్రియం అన్నారు. నా అనేది ఇక్కడ పెట్టారు, నా ప్రియం, ఇది మంచిది కాదు, ఇది మా అందరికీ ఇష్టం కాదు అని పితృదేవతలు చెప్తున్నారు. ఎందుకంటే నీకు ఇప్పటిదాకా నిజం తెలియదు, మేము ఇప్పుడు నిజం చెప్తున్నాం కాబట్టి నువ్వు చేసే పని మాకు ఇష్టం లేదు, ఇలా చెయ్యి మాకు, లోకాలని నాశనం చెయ్యి మాకు. నియచ్ఛేదం మనః పాపాత్ సర్వలోక పరాభవాత్, సర్వలోకాలని నాశనం చేద్దామని చెప్పి ఇంత తపస్సు చేస్తున్నావు, ఇది చాలా తప్పు నాయన. అంతేకాకుండా నీ కోపాన్ని, ఆవేశాన్ని, క్రోధాన్ని వీటినన్నింటినీ కూడా ఇంత వృధా చేస్తున్నావు, దీనివల్ల నీ తపశ్శక్తి అంతా వృధా అయిపోతుంది. అలాంటి పని చేయమాకు. మా వధీ క్షత్రియాంస్తాత, క్షత్రియుల్ని వధించమాకు, నీ ఉగ్రమైనటువంటి తేజస్సుతో క్షత్రియులకి ఎటువంటి ఇబ్బంది కలిగించమాకు. అంతేకాకుండా లోకాలను కూడా జాగ్రత్తగా ఉంచు. నలోకాన్ సప్తపుత్రక, సప్తలోకాలు ఏవైతే ఉంటాయో ఊర్ధ్వలోకాలు ప్రధానమైనవి, అటువంటి సప్తలోకాలను కూడా న వధీహి, అవి కూడా వధించదగినవి కాదు, నాశనానికి అర్హత కాదు, అవి వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి మనం అంటూ పుత్రక అంటూ ప్రియంగా సంబోధించారు పితృదేవతలు.
దూషయంతం తపస్తేజ క్రోధముత్పతితం జహి. జహి అంటే విడిచిపెట్టడం, విడిచిపెట్టిన ఆయన అన్నారు. దేన్ని విడిచిపెట్టాలట? క్రోధం ఉత్పతితం తపస్తేజ దూషయంతం క్రోధం, నీ క్రోధాన్ని విడిచిపెట్టు, నీ తపస్సు వలన వచ్చినటువంటి తేజస్సుని వృద్ధి చేసుకో. నీ తపస్సు వలన వచ్చినటువంటి తేజస్సు అంతా కూడా ఈ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటే మొత్తం తేజస్సు తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి దూషయంతం క్రోధం, దూషించబడేటువంటి కోపాన్ని, ఆవేశాన్ని, క్రోధాన్ని వీటినన్నింటినీ కూడా వీటి కోసం అని చెప్పేసి వృధాగా నీ తపోతేజాన్ని ఖర్చు చేయమాకు. కాబట్టి ఈ కోపాన్ని విడిచిపెట్టేసి, గర్హమైనటువంటి కోపాన్ని విడిచిపెట్టి, దూషణీయమైనటువంటి ఈ కోపాన్ని విడిచిపెట్టేసే నాయన అంటూ పితృదేవతలు చక్కగా నచ్చ చెప్పారు, ఉన్న విషయం చెప్పారు. దాంతో అప్పుడు అర్థమైంది ఆ పిల్లవాడికి, శాంతచిత్తుడయ్యాడు. ఆ కోపాన్ని, క్రోధాన్ని ఎక్కడ ఎలా విడిచిపెట్టాడు అనేటువంటి వచ్చే అధ్యాయంలో అత్యద్భుతమైనటువంటి పాఠంగా చెప్పారు వ్యాసులు వారు. అది రేపటి ప్రవచనంలో చూద్దాం. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి చైత్ర రథ పర్వణి 95వ అధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షర భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.